హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మటను సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఒక బౌల్లో వేసి ఎంచక్కగా మంచిగా కడిగేసుకొని బోన్స్ అయితే పక్కకు తొలగించి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నది ఒక కుక్కర్ గిన్నెలో వేసి మనం ఉడకబెట్టుకోవాలి. స్ట్రైనర్తో వడబోసి ఆ తర్వాత స్టవ్ వెలిగించి పసుపు వేసి ఆ తర్వాత కొంత ఉప్పు వేసి కలియబెట్టి ఉడకబెట్టుకోవాలి. పూర్తిగా ఉడికిపోయిన తర్వాత నీరంతా ఇంకిపోయిన తర్వాత మనం చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఇదిగోండి ఉడుకుతుంది, ఆ నీరంతా ఇంకిపోవాలి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక గుప్పెడు తీసుకొని పిల్లలకు ఐదింటప్పుడు స్నాక్స్ లాగా ఫ్రై చేసి పెట్టుకోండి. మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు.